ఈరోజు సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించాలని ఈడ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ ధర్నా నిర్వహించడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, రోజుకో సర్పంచ్ గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసి వడ్డీలకు రూపాయలు తెచ్చి అతి ఎక్కువగా భారం మోయలేని పరిస్థితుల్లో సూసైడ్ చేసుకునే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికలు పెడతామంటున్నారు. ఈ ఎన్నికలు పెట్టే ముందు మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించి ఎన్నికలు నిర్వహించాలి. కానీ ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పి మా పెండింగ్ బిల్లులు ఇవ్వకుండా మమ్మల్ని ఇబ్బంది పెడితే చాలా మేము ఆత్మహత్యలకే మాకు శరణం అనే పరిస్థితిలో ఉన్నాము. కాబట్టి ప్రభుత్వం మీద మా మీద ఎలాంటి కక్ష సాధింపు లేకుండా మా పెండింగ్ బిల్లులు ఇచ్చి ఇది ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన అనిపించుకోవాలి. సీతక్క పంచాయతీరాజ్ మినిస్టర్ కూడా మా పెండింగ్ బిల్లుల మీద ఆలోచించి ఒక రివ్యూ మీటింగ్ పెట్టి మాది రేపు మాపు పరిష్కారం చేసి స్థానిక సంస్థ ఎన్నికలు పోవాలి. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా మేము క్లియర్గా చెప్తున్నాం, మీ ప్రభుత్వం మీద ఎలాంటి మా కక్ష సాధింపు లేదు. మేము గతంలో ప్రభుత్వం ఆదేశాల మేరకు, అధికార అధికారాల ఆదేశాల మేరకే మేము పనిచేసిన వాళ్ళం. కానీ మేము సొంతంగా మా ఇండ్ల కాడ చేయలేదు, ఓ రాజకీయ నాయకుడు ఇంటికాడ పని చేయలేదు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని ప్రజలకు పనిచేసిన వాళ్ళం. కాబట్టి మా గౌరవంగా మా పెండింగ్ బిల్లులు ఇచ్చి మా ఆత్మహత్యలు జరగకుండా ఈ ప్రభుత్వం చూడాలని చేతులు జోడించి ఈ ముఖ్యమంత్రి గారిని, పంచాయతీరాజ్ మినిస్టర్ని వేడుకుంటున్నా. ఇంకా ఆత్మహత్యలు మమ్మల్ని చేసుకోకుండా కాపాడవలసిన బాధ్యత మీ ప్రభుత్వం పైన ఉందని వేడుకుంటున్నా. కాబట్టి మా పెండింగ్ బిల్లులు చెల్లించాలని కోరుతూ మీ సీతక్క గారికి మరీ మరీ దండాలు పెట్టి చెప్తున్నాం.
వాడలో.
మా మాజీ మంత్రి శ్రీనివాస్ గారు మాట్లాడి కోరుతున్నాం. సోమవారం ప్రెస్ మీట్ ఉంది, అందుకే.